కావలి నియోజకవర్గ ఎన్డీఏ కూటమి బలపరిచిన ఎమ్మెల్యే అభ్యర్థి శ్రీ దగ్గుమాటి వెంకట కృష్ణారెడ్డికి రెండవ నంబర్ సైకిల్ గుర్తుపై మీ అమూల్యమైన ఓటు వేసి గెలిపించ ప్రార్థన. సైకిల్ గుర్తుకు ఓటేద్దాం, అభివృద్ధికి స్వాగతం పలుకుదాం.
Welcome to C M D News. నా పేరు దివ్య. నేటి వార్తా విశేషాలు. చిత్తూరు జిల్లా పూతలపట్టు ఐరాల మండలంలో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి ఎంఎస్ బాబుకు మహిళలు ఈరోజు బ్రహ్మరథం పట్టారు. భారీగా ర్యాలీ నిర్వహించి అంబేద్కర్ విగ్రహానికి పూలమాల వేసి నివాళులర్పించారు. మీడియాతో మాట్లాడుతూ గతంలో వైఎస్ఆర్సీపీ పార్టీలో ఎమ్మెల్యేగా ఉంటూ ఎస్సీ ఎస్టీ బడుగు బలహీన వర్గాలతో దగ్గరగా ఉండి వారి బాధలు చూశాను. అదే వైఎస్ఆర్సీపీలో నాకే అవమానం, అన్యాయం జరిగింది. ఆ కారణంగానే ఈరోజు నా తల్లి కాంగ్రెస్ పార్టీలో చేరి మీకు న్యాయం చేయాలి, ఏదో సేవ చేయాలి అనే ఆలోచనతో మళ్ళీ మీ ముందుకు వచ్చాను. ఇప్పుడున్న వైసీపీ ఎమ్మెల్యే అభ్యర్థి సునీల్ మాట్లాడడం సరికాదు. అతనికి బుద్ధి లేక మాట్లాడుతున్నాడు. గతంలో ఐదేళ్లలో ఎక్కడున్నావు? కనీసం కరోనా టైంలో అయినా ఒక డాక్టర్గా ఏ రోజైనా వచ్చి ప్రజలకు వైద్యం చేశావా? గతంలో ప్యాకేజ్ వంద కోట్లు అమ్ముడు పోయిన రోజున గుర్తులేవా? ఈ రోజు నన్ను మాట్లాడడం నీకు ఏం అర్హత ఉంది? నువ్వు దళితుడే, నేను దళితుడనే. ఒకరి గురించి ఒకరు మాట్లాడుకోవడం సరికాదు. రానున్న ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి అయిన నాకు ఓటు వేసి నన్ను గెలిపించాలని కోరుతున్నాను.
వైఎస్ఆర్ పార్టీలో ఉన్నప్పుడు నేను ఏం చేసినాను అని కూడా మీరు గుర్తుంచుకోండి. వైఎస్ఆర్ పార్టీ ఐదు నాలుగు ఐదు సంవత్సరాలుగా నేను ఎమ్మెల్యేగా ఉన్నాను. కానీ ఒక దళితుడికి నేను చేసిన కాకుండా పోయింది. ఎందుకంటే నేను దళితుడిగా పుట్టి దళితుడికి నేను చేయకుండా ఇష్టమైన పరిపాలన చేశాను అని చెప్పి. ఎందుకంటే నాకు గేట్ వేసేసినారు, ముందుకు పోతే నాకు అవకాశం లేకుండా పోయింది. నేను ఏం చేయాలంటే కూడా నేను అదృష్టాన్ని అడుగుని చేయాలా చేస్తాను. ఈరోజు మనకు ప్రజలకి, పేద ప్రజలకి న్యాయం జరగలేదు. ఈరోజు నాకు బాధాకరం అయ్యి కాంగ్రెస్ పార్టీ చేరినాం. నా ప్రజలకి ఏమైనా చేయాలంటే కాంగ్రెస్ పార్టీలో ఉంటేనే చేసేందుకు అవకాశం ఉంటుంది. నా పేద ప్రజలకి చేయాలనుకుంటే కాంగ్రెస్ పార్టీలో ఉండాలా. కాంగ్రెస్ పార్టీ తల్లి పార్టీ. కాంగ్రెస్ పార్టీలో మీకు అన్ని విధాలుగా మంచి జరగాలంటే కాంగ్రెస్ పార్టీకి ఓటేసి గెలిపించండి. ఎందుకంటే ఇక్కడ ఏ పార్టీలో న్యాయం లేదు. నేను చూసిన ఐదేళ్లుగా ఐదేళ్లుగా కూడా ఒక్క రోజు కూడా నేను మంచితనం చేయాలంటే, మంచిగా చేయాలని, ఒక ప్రజలకి మంచి మాట్లాడాలా అంటే కూడా నాకు వదలండి వదలడం ముందు వచ్చేసి, నువ్వెందుకు మాట్లాడతావు, నువ్వెందుకు పోతావు, నువ్వెందుకు వాళ్ళు చేస్తావు, దళితులు అలానే ఉండాలా అని చెప్పి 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 ఈరోజు నన్ను ఇంటికి పంపించేసినాడు. అదే కాకుండా నేను ఒక దళితుగా పుట్టి ఈరోజు కాంగ్రెస్ పార్టీ ఉంటేనే నా దళితులకి న్యాయం చేయాలనుకుని కాంగ్రెస్ పార్టీ చేరినా. మీరంతా కూడా ఒకసారి గుర్తుంచుకోండి. మైనారిటీలు కూడా ఒకసారి ఆలోచించి మన కాంగ్రెస్ పార్టీకి గుర్తించి ఓటేసుకుంటే రేపు స్వతంత్రంగా బతికేదానికి మనకు అవకాశం ఉంటుంది. మళ్ళీ నేను ప్రజలతో పనిచేయాలంటే మీరు కూడా గుర్తించి నా తల్లిదండ్రులు కూడా ఎంత ఆశీర్వదిస్తున్నారో అదే విధంగా నన్ను ఆశీర్వదించి మీరందరూ కూడా ఇంత చక్కటిగా వచ్చిన ఈ కార్యక్రమానికి ఐరాల మండల ప్రజలకి, నా సోదరులకి పేరు పేరు నమస్కరించి సెలవు చేసుకున్నాను. జై కాంగ్రెస్, జై జై కాంగ్రెస్.
నెల్లూరు పార్లమెంట్ నియోజకవర్గ ఎన్డీఏ కూటమి బలపరిచిన ఎంపీ అభ్యర్థి శ్రీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి ఈవీఎంలో రెండవ నంబర్ సైకిల్ గుర్తుపై మీ అమూల్యమైన ఓటు వేసి గెలిపించ ప్రార్థన. సైకిల్ గుర్తుకు ఓటేద్దాం, అభివృద్ధికి స్వాగతం పలుకుదాం.